ప్రజ उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वज। मातः समस्त जगतां मधुकैटभारे वक्षो विहारिणि मनोहर दिव्यमूर्ते श्रीस्वामिनिश्रित जनप्रियदानशीले श्रीवेङ्कटेश दयिते तव सुप्रभातम्। मातः समस्त जगतां मधुकैटभारे वक्षो विहारिणि मनोहर दिव्यमूर्ते श्रीस्वामिनिश्रित जनप्रियदानशीले।
నాకు ఒక మంచి కథ చెప్తావా?
కథలు నాకు రావమ్మా, మీ అమ్మని అడుగు, బాగా చెప్తుంది.
మా అమ్మ కంటే నీకే ఎక్కువ కథలు వచ్చు, చెప్పు పెద్దమ్మ.
సరే, నీకు నాకు తెలిసిన ఒక కథ చెప్తాను, వింటావా?
వింటాను పెద్దమ్మ.
అనగనగా ఒక దండకారణ్యం ఉంది. ఈ అడవి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మిజోరాం, ఒడిశా, ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో ఉంది. ఈ అడవిలో గిరిజనులు లేదా ఆదివాసీ ప్రజలు హాయిగా కొన్ని వేల సంవత్సరాల నుండి జీవిస్తున్నారు.
ఆ గొప్ప గిరిజన ఆ గొప్ప గిరిజన నాయకులు ఎక్కడ ఉంటారు పెద్దమ్మ?
గిరిజనులు ఎక్కడ ఉంటారు అన్ గిరిజనులు ఎక్కడ ఉంటారంటే అడవిలో అడవిలో అరుణాచల్ ప్రదేశ్ ఆ ప్రాంతాల్లో ఉంటారమ్మా.
ఏమి కష్టాలు ఎందుకు వచ్చాయి?
గిరిజనులకు ఒక కష్టకాలం వచ్చింది. అది ఏమిటంటే అడవిలో అపారమైన ఖనిజ సంపద దాగి ఉండడం వల్ల ఆ ఖనిజ సంపద కోసం కా ప్రైవేట్ మరియు గవర్నమెంట్ సంస్థలు ఆ గిరిజనుల్ని అక్కడి నుండి తరిమేస్తున్నారు.
ఆ గొప్ప గిరిజన నాయకులు ఎవరు పెద్దమ్మ?
గిరిజనోద్ధారణ కొరకు ఒక ఉద్యమాన్ని ఎత్తిన కొన్ని నాయకుల పేర్లు చెప్తాను విను. బిర్సా ముండా, అల్లూరి సీతారామరాజు, మాద్వి హిడ్మా, కొమరం భీం. ఇంకా నీకు వివరంగా చెప్తాను నాతో రా.
నా పేరు కొమరం భీం. నేను గొండు కుటుంబంలో జన్మించాను. నా తల్లిదండ్రులు కొమరం చిన్ను, సోంబాయి దంపతులకు ఆదిలాబాద్ జిల్లాలో సంకపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల ఒకటిలో నేను జన్మించాను. నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆదివాసీ రాజ్యం హక్కుల కోసం పశువుల కాపరులపై విధించిన పన్నుకు వ్యతిరేకంగా పోరాటం చేశాను. తమ భూములలో తమ భూమి తమదే అధికారం అనే జల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో నిజాం గుండెల్లో రైలు పరిగెత్తించాను.
నన్ను మీరందరూ ముద్దుగా గొండు బెబూలి అని పిలుస్తారు. పంతొమ్మిది వందల నలభైలో గోడెకాట్ అడవులలో నేను వీరమరణం పొందాను. జై కొమరం భీం.
భీమా, నిన్ను గన్న నేల తల్లి, ఊపిరి పోసిన సెట్టు సేవ, పేరు పెట్టిన గోండు జాతి నీతో మాట్లాడుతుర్రా, వినబడుతుందా?
కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో. కొమురం భీముడో కొమురం భీముడో రగరాగా సూర్యుడై రగలాలి కొడుకో రగలాలి కొడుకో. కాల్మొక్తా బాంచేనని వంగి తోగాల కారడవి తల్లికి పుట్టానట్టేరో పుట్టానట్టేరో. జులుము గద్దెకు తలము వంచి తోగాల తుడుము తల్లి పేగుల పెరగానట్టేరో పెరగానట్టేరో. కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో. శర్మ మొలిసే దెబ్బకు అప్పంటోగాల సినికే రక్తము సూసి సెదిరి తోగాల ఉగులేసి కన్నీరు ఒలికి తోగాల భూతల్లి సనుబాలు తాగానట్టేరో తాగానట్టేరో. కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో.
కాలువై పారే నీ గుండె నెత్తూరు, కాలువై పారే నీ గుండె నెత్తూరు, నేలమ్మ నుదుటి బొట్టైతుంది సూడు, అమ్మ కాళ్ళ పారాణైతుంది సూడు, తల్లి పెదవుల నవ్వై మెరిసింది సూడు. కుమురం భీముడో కుమురం భీముడో, ఉడమి తల్లికి జనమా అరణా.
నా పేరు అల్లూరి సీతారామరాజు. నన్ను మీరు ముద్దుగా మన్యం వీరుడుగా కీర్తిస్తారు. రవి హస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేశాను. నేను జూలై నాలుగున పద్దెనిమిది వందల తొంభై ఏడులో మోగల్లు గ్రామంలో పశ్చిమ గోదావరి జిల్లాలో జన్మించాను. స్వాతంత్ర సమరయోధుడిగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేశాను.
తెలుగు వీర లేవరా, దీక్ష భూమి సాగరా. తెలుగు వీర లేవరా, దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. తెలుగు వీర లేవరా, దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. తెల్లోడి చేతిలోన అల్లాడిపోతున్న మన్యం బిడ్డాల మనుగడ కోసం కారడవిలో నా కాలు దువ్విన సింహం బిర్సా ముండా నీ పోరుకు దండం, బిర్సా ముండా నీ పోరుకు దండం.
అడవి బిడ్డల హక్కులు దోసి బ్రిటిషోడు శిస్తు గట్టామంటే, బ్రిటిషోడు శిస్తు గట్టామంటే కల్లెర్రా చేసినవు, కత్తులనే నూరినవు, ఎక్కి పెట్టిన బాణం గుండెల్లో దింపినవు. నీ ఉగ్ర రూపం చూసి
Ring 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 ring.
గుండెల నిండా నీ ఉగ్ర రూపం చూసి బిర్సా ముండా వణుకు పుట్టినది తలోని గుండెల నిండా. మన్యం బిడ్డల మనుగడ కోసం కారడవిలో నా కాలు దువ్విన సింహం బిర్సా ముండా నీ పోరుకు దండం, బిర్సా ముండా నీ పోరుకు దండం.
చోటా నాగ్పూర్ ప్రాంతంలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ముండా అనే తెగలో జన్మించాను. నా తల్లిదండ్రులు సగునా ముండా మరియు కర్మీ హటులు. నాకు అద్భుతమైన శక్తులు కలవని, తద్వారా వ్యాధులు నయం చేయగలుగుతానని మరియు ధాన్యాన్ని రెట్టింపు చేయగలుగుతానని ప్రజలు నమ్మేవారు. ప్రజల కష్టాల నుండి, బానిసత్వం నుండి వేరేయడానికి ఆ భగవంతుడు నన్ను నియమించాడు. బ్రిటిష్ వారు అడవులను ప్రభుత్వ ఆస్తిగా ప్రకటించారు. అందుకు వ్యతిరేకంగా నేను పోరాటం చేసి పంతొమ్మిది వందల సంవత్సరంలో వీరమరణం పొందాను. జై బిర్సా, జై జై బిర్సా.
నమస్తే మేడం, నా పేరు సౌమ్య, నేను జర్నలిస్ట్ని. I am from Hyderabad. మీరు పర్మిషన్ ఇస్తే నేను మీతో ఇంటర్వ్యూ చేస్తాను.
అడగండి, చెప్తాను.
ఎలా ఉంది మీ యొక్క విప్లవ జీవితం?
ప్రజల హక్కుల కోసం, గిరిజనుల హక్కుల కోసం, అటవీ ఖనిజ సంపద దేశద్రోహుల చేతిలోనికి పోకుండా కాపాడడమే మేము పరిరక్షణగా భావిస్తాం.
ఇప్పుడు మీరు చెప్పండి. ఈ రాళ్ళు, కొండగుట్టలు, క్రూర మృగాలు, విష సర్పాల మధ్య భయానిక జీవితం అనుభవిస్తూ మీకు తృప్తిగా ఉందా?
జనం కోసం పోరాడడమే నా తృప్తి.
ఈ సమస్యలు మీ సమస్యలకు పరిష్కారం తుపాకీ ద్వారా సాధ్యపడుతుందా? రాజ్యాంగబద్ధంగా ఓటు హక్కు ద్వారా సాధించవచ్చుగా.
డెబ్బై తొమ్మిది సంవత్సరాల ఈ స్వాతంత్ర భారతదేశంలో మీ ప్రభుత్వాలు సాధించలేనివి, పరిష్కారం చూపలేనివి మేము సాధించాం ఈ తుపాకీ ద్వారానే.
ఇప్పుడు మీరు చెప్పండి. రెండు వేల ఇరవై ఆరు మార్చ్ నాటికి ఆపరేషన్ కగార్ ద్వారా దేశంలో నక్సలిజంను అంతం చేస్తాము అని ప్రకటించింది. దీనిపై మీ కామెంట్ ఏమిటి?
వాళ్ళ ప్రయత్నం వారిని చేసుకోమనండి, మాకు అభ్యంతరం లేదు. నూట యాభై సంవత్సరాల నుండి మేము ఈ విప్లవ ఉద్యమాన్ని చేస్తున్నాము. పేదల ఆకలి కేకలు ఉన్నంత వరకు మేము పేదల ప్రజల సమస్యలు ఉన్నంత వరకు మేము ఈ పోరాటం ఆపము. అరచేతిలో సూర్యుని ఆపటం సాధ్యమవుతుందా? ఇది కూడా అంతే. జై లాల్ సలాం.
చెప్పండి. ఇటీవల కాలంలో ఛత్తీస్గఢ్కు చెందిన మాద్వి హిడ్మాను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. తనని దేశద్రోహిగా పేర్కొన్నారు. దీనికి మీరేమంటారు?
ఎవరు దేశద్రోహి? హిడ్మానా? అయితే మీకు ఈ సమాజానికి ఓ సూటి ప్రశ్న. గిరిజన హక్కుల కోసం పోరాడితే దేశద్రోహి అవుతాడా? అయితే గిరిజన హక్కుల కోసం పోరాడిన బిర్సా ముండా, అల్లూరి సీతారామరాజు, కొమరం భీం వీళ్ళను కూడా దేశద్రోహి అని పిలుస్తారా? తరతరాలుగా అడవి సంపదను కాపాడుతూ అడవిలో జీవిస్తున్న గిరిజనులను అక్కడి నుంచి తరిమేస్తున్నారు. వాళ్ళ కోసం నిలబడి ఉద్యమం చేస్తే అది దేశద్రోహం అవుతుందా? చెప్పండి. మైనింగ్ పేరుతో దేశ అడవి సంపదను దోచుకుంటున్న కార్పొరేట్ సంస్థ, విదేశీ కంపెనీలు ఆదివాస ప్రాంతాల నుండి తరిమేయడం దేశద్రోహమా? చెప్పండి మేడం. మాధవి హిడ్మా తలుచుకుంటే కొన్ని వేల కోట్ల రూపాయలు తన తల్లికి పంపవచ్చు. కానీ ఒక్క రూపాయి కూడా తన తల్లికి పంపలేదు. మాధవి హిడ్మా వాళ్ళ అమ్మకి కనీసం సరైన బట్టలు కూడా లేవు. మాధవి హిడ్మా చనిపోయిన మరునాడు మైనింగ్ మొదలుపెట్టి గిరిజనులను అక్కడి నుంచి తరిమివేశారు. కానీ మాధవి హిడ్మా బతుకున్నప్పుడు మైనింగ్ చేయాలంటేనే భయపుట్టేది. That is Hidma. ఇంకా ఇంటర్వ్యూ ఆపండి మేడం. లాల్ సలాం.
ఇదండి ఇవాళ మన ఇంటర్వ్యూ. చూశారు కదా, Soumya T V from Hyderabad. Thank you.
ఆహా. ఓహో, గిరిజనగూడెం ప్రజలందరికీ తెలియజేయమన్నదేమనగా ఈరోజు గుడెంకు అన్నాలు వస్తున్నారు. మీ సమస్యలుంటే తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఓహో, గిరిజనగూడెం ప్రజలందరికీ తెలియజేయవలసి తెలియజేయవలసిందిగా ఈరోజు గుడెంకు అన్నలు వస్తున్నారు. మీ సమస్యలుంటే తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఓహో, గిరిజనగూడెం ప్రజలందరికీ తెలియజేయవలసిందిగా ఈరోజు గుడెంకు అన్నలు వస్తున్నారు. మీ సమస్యలు ఉంటే తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు రామకృష్ణ. మాది చాలా పేద కుటుంబం. నేను కష్టపడి చదివి డిగ్రీ పూర్తి చేశాను. అప్లై చేస్తే డబ్బు ఇస్తేనే ఉద్యోగం ఇస్తానన్నారు. మా తల్లిదండ్రులు ఇల్లు, పశువులు అన్నీ అమ్మి డబ్బులు కట్టి చదివించారు. మాలాంటి వారు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మేము ఏం చేయగలం? మాకు దిక్కు ఎవరు? నేను అడవుల్లోకి వెళ్ళి మా అన్నలతో కలిసి ఈ ప్రభుత్వాన్ని అంతం చేస్తాను.
లాల్ సలాం.
లాల్ సలాం.
ఇతని పేరు మనీష్ కుమార్. అడవిలో నివసిస్తున్న గిరిజనులను అక్కడి నుంచి తమిరేస్తున్నాడు. ఎడ్- అడ్డొచ్చిన వాళ్ళని అన్యాయంగా నరికేస్తున్నాడు.
ఓ మనీష్ కుమార్ తమ్ముడా, మా అమాయకులైన గిరిజనుల పైన నీకు జాలి లేదా? చదువులేని నిరుపేదలమైన నీకు జాలి లేదా? కామ్రేడ్,
అక్క,
ఈ మనీష్ కుమార్ని మన గిరిజనుల కోర్టు తీర్పు ప్రకారం కఠినంగా శిక్షించండి. ప్రియాతి ప్రియమైన నా ఆదివాస ప్రజలారా, మనకు సమస్య వచ్చింది, దాన్ని పరిష్కరించుకోవాలి. అది ఏమిటంటే ప్రభుత్వ మరియు కార్పొరేట్ సంస్థలు మన గిరిజనులను అడవి నుండి తరిమేస్తున్నారు. ఎందుకంటే మన ఈ అడవిలో అపారమైన ఖనిజ సంపద దాగి ఉంది, అందువలన మనల్ని తరిమేస్తున్నారు. మనం యుద్ధం చేయవలసి వస్తుంది. కావున అందరూ తుపాకీ పట్టుకుని సిద్ధంగా ఉండండి.
మన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆదేశించిన మేరకు ఆపరేషన్ కగార్ ద్వారా దేశంలో నక్సల్స్ అనేది లేకుండా చేయాలి. నక్సల్స్ పై యుద్ధం ప్రకటించి రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి నక్సల్స్ అంతం చేయాలి.
మరి ఇద్దరు కూడా భరతమాత ముద్దు బిడ్డలే. వీరి అంతర్యుద్ధంలో అంతర్యుద్ధంలో చనిపోతున్నటువంటి అనేక మంది ప్రాణుల చూసి ఆవేదనతో భరతమాత ఈ విధంగా మాట్లాడుతోంది. రుణం తీర్చుకొను తరుణమిదేనని నేల తల్లి నిన్ను పిలిచింది, జాతి గెలుపుకై వేకువ వెలుగై చీకటి చీల్చుకురమ్మంది, మన చరిత్ర మరుగున పడుతుంటే, మేధో సమరం జరుగుతూ ఉంటే, నిజాల నిగ్గును తేల్చేదెవరు? జగాన సత్యం నిలిపేదెవరు? మన విజ్ఞానమే ఆయుధమై, సాంకేతికతే సాధనమై, శత్రుమూకలను ఎదిరించే సైనికుడై నువ్వు కదలాలి, సైనికుడై నువ్వు కదలాలి. జై భారతమాతకు జై.
ప్రస్తుతం భారతదేశ పరిస్థితి చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఒకవైపు అన్నలు, ఒకవైపు పోలీసులు తమ సిద్ధాంతపరంగా మారణ హోమం చేస్తున్నారు. అనేక మంది, అనేక వేల మంది చనిపోతున్నారు. ఈ అంతర్యుద్ధానికి ముగింపు పలకాలి. కామ్రేడ్స్, నాదొక విన్నపం. మీరు ప్రజల్లో సమస్యలు పరిష్కరించాలంటే తుపాకీనే పట్టుకో అవసరం లేదు. ప్రమాదకరమైన అడవుల్లో నివసిస్తూ పోరాటాలు చేయవద్దు, చేయనవసరం లేదు. ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరించాలంటే శాంతియుతంగా, ధర్మబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా పరిష్కారం చేద్దాం. ఆలోచించండి కామ్రేడ్స్, ఆలోచించండి. మనం అందరం తుపాకీ వద్దు, ఓటు హక్కు ముద్దు అనే నినాదంతో ముందుకెళ్ళి దేశ సమగ్రతకు, దేశ సార్వభౌమత్వానికి, అన్నిటికీ శాంతిని పెంపొందించేలా మనం ప్రజాస్వామ్యబద్ధంగా మనం సమస్యని పరిష్కారం చేసుకుందాం. మీరందరూ నా బిడ్డలే. నా బిడ్డలు భారతమాత చెప్పిన విధంగా తుపాకీ వద్దు, ఓటు హక్కు ముద్దు అనే నినాదంతో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించుకుందాం. మీరందరూ నా బిడ్డలే. నా బిడ్డలందరూ నా మాట వింటారని ఆశిస్తున్నాను.
క్షమించండి.
పైన ఏ తప్పు చేయమని, ఈ తుపాకీని వదిలేసి జనవాసంలో కలిపో కలిసిపోతామని మాటిస్తున్నాం.
భారతమాత, మేము ఈ గిరిజన ప్రజల్లో నివసిస్తాము. న్యాయబద్ధంగా పోరాడుతాము. చట్టరీత్యంగా ఓ రాజ్యాంగబద్ధంగా గెలుస్తాం.